నేనే రాజు, నేనే సీఎం అంటే చెల్లదు. పార్టీలో ఇష్టానుసారం ప్రకటనలు చేస్తే కుదరదు. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగానే జరుగుతుంది అంటున్నారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల అదే పార్టీ ఎమ్మెల్యే అయిన రాజగోపాల్ రెడ్డి అభ్యంతరం చెప్పడం పార్టీలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అదను చూసి, సమయం కోసం వేచి చూసి రాజగోపాల్ రెడ్డి రేవంత్ని టార్గెట్ చేశారా?
రాసుకో చంద్రశేఖరరావు, నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలోని జటాప్రోలులో సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలివి. రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్దే అధికారం, పాలమూరు బిడ్డే సీఎంగా ఉంటారంటూ బల్లాగుద్ది మరీ చెప్పారాయన. రేవంత్ చేసిన ఈ వ్యాఖ్యలపై సొంత పార్టీలోనే విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పదేళ్లు తానే సీఎం అని రేవంత్ ప్రకటించుకోవడం కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకమన్నారు. అధిష్టానం ఆదేశాల మేరకు కాంగ్రెస్లో ప్రజాస్వామ్యబద్ధంగా సీఎం ఎన్నిక ఉంటుందన్నారు. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మారిస్తే నిఖారసైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. దీనిపై పార్టీలో జోరుగా చర్చ జరుగుతోంది. పీసీసీ తెలంగాణ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఎన్నికైనప్పుడు కూడా కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి విమర్శించారు. ఆ సమయంలో పార్టీని వీడి బీజేపీలోకి వెళ్లారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో మళ్లీ పార్టీలోకి వచ్చి మునుగోడు నుంచి మరోసారి గెలిచారు. ఎన్నికల సమయంలో రేవంత్ పై తన అభిప్రాయాన్ని మార్చుకున్నారు. మంత్రి పదవి దక్కకపోవడంతో కొన్ని నెలల పాటు రేవంత్తో అంటిముట్టనట్టు వ్యవహరించారు. కేబినెట్ విస్తరణపై ప్రచారం జరిగిన సమయంలో అసెంబ్లీ వేదికగానే రేవంత్ ను కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి ప్రశంసించారు. అయితే ఇటీవలే కేబినెట్ విస్తరణ జరిగినప్పటికీ రాజగోపాల్ రెడ్డికి అవకాశం దక్కలేదు. దీంతో అసంతృప్తితో ఉన్న మునుగోడు ఎమ్మెల్యే కొన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్నారు. పార్టీ కార్యక్రమాల్లో సైతం అంత యాక్టివ్ గా పాల్గొనడం లేదు. ఇప్పుడు మాత్రం రేవంత్ వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డిపై పార్టీలోనే చర్చ జరుగుతోంది.